Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనము బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru సార్తో మనము students and their job career గురించి డిస్కస్ చేద్దాము. నమస్తే గురుగారు.
నమస్తే, ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు?
నేను చాలా బాగున్నా గురుగారు, మీరు ఎలా ఉన్నారు?
ఓ నేను చాలా సూపర్గా ఉన్నాను, ఎక్సలెంట్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను.
ఓకే,
సో ఏంటి ఈరోజు విశేషాలు?
ఈరోజు టాపిక్ ఆల్రెడీ మనము వీడియోస్ చేసాము, అంటే జాబ్స్ అండ్ their business, స్టూడెంట్స్ కెరియర్ గురించి.
ఏం వీడియోలు చేసాం ఇంతవరకు?
Already tenth class lucky career.
Lucky career
So tenth class results already రాబోతున్నాయి. సో వాళ్ళు న్యూమరాలజీ ప్రకారం ఏ కోర్స్ ఎంచుకోవాలనేది మనము డిస్కస్ చేసాము ఆల్రెడీ.
చాలా కీలకం, ఎందుకంటే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్లో వస్తారు కదా అమ్మాయిలు అబ్బాయిలు, కొంచెం తెలిసి తెలుగు ఇంటర్మీడియట్, దాన్ని ఇంటర్మీడియట్ స్టేజ్ అంటారు.
ఎస్ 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 కొంచెం కన్ఫ్యూజన్ లో కూడా ఉంటారు. ఎస్ ఎస్ అవును.
ఇంటర్మీడియట్ మంచిగా అర్థం చేసుకోండి, నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు కానీ ఇంటర్మీడియట్ని సరిగ్గా చదవకపోతే ఇంటర్మీడియట్లో ఈడియట్ అయిపోతాం, ఓకేనా?
ఎస్ ఎస్ అవును. ఎస్
సో అందుకోసమే నేను ఇన్ని వీడియోలు చేస్తున్నాము.
అవును
నాకు హెల్త్ ప్రాబ్లం ఉన్నా మీకు వీడియోలు ప్రతిరోజు అందిస్తున్నాను.
అవును. ఎస్
దానికోసం మీరు ఏం చేయాలి, మాకు ఎంకరేజ్మెంట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి.
ఎస్
అందరి స్టూడెంట్స్ దేనికైనా రూపాయి పెట్టేది ఉందా? ఏ స్టూడెంట్స్ ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుడితే ఏమేమి కోర్సులు తీసుకోవాలి ఇంటర్మీడియట్లో అని చెప్తున్నాము.
నేర్చుకోవచ్చు అనేది. ఎస్ అవును
తర్వాత ప్రముఖుల యొక్క ఇన్స్పిరేషన్ స్టోరీస్ కూడా నేను నిన్న ఐన్స్టీన్ గురించి చెప్పాను,
చెప్పారు. అవును, ఆల్రెడీ గ్రేట్ పర్సనాలిటీస్ గురించి నిన్న చెప్పారు ఆల్రెడీ.
చెప్తూనే ఉంటున్నాను, ప్రతి దాంట్లో కూడా ఉంటారు.
ఎస్ అవును.
సో ఈసారి కూడా మనకు డేట్లు ఏడు పదహారు ఇరవై ఐదు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు డేట్లో పుట్టిన వాళ్ళకు ఒకటేసారి ఈసారి మూడు సిరీస్లు చెప్పేస్తున్నా,
ఎస్ ఎస్ దానికన్నా ముందు ఒకసారి మనం కోర్సెస్ గురించి చెప్పమంటారా?
తప్పకుండా చెప్పండి.
ఇంకా మన దగ్గర రింగ్స్ కూడా ఉన్నాయి. సో తాబేలు రింగ్ ఇంకా బొటనవేలు రింగ్స్ ఉన్నాయి. సో డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.
సైజ్ నెంబర్ చెప్పండి ఒకసారి.
సైజ్ నెంబర్స్ మన దగ్గర ఆఫీస్లో థర్టీన్ సైజ్ నుంచి thirty two tortoise rings available ఉన్నాయి.
అంటే తాబేలు ఉంగరం, తాబేలు
తాబేలు ఉంగరాలు ఉన్నాయి. థర్టీన్ నెంబర్ నుంచి థర్టీ టూ అంటే ముప్పై పదమూడు నెంబర్ నుంచి ముప్పై రెండు నెంబర్ వరకు ఉన్నాయి. ఇంకా thumb ringers thumb ring sizes ఎస్ బొటనవేలు రింగ్ థర్టీన్ పదకొండు నుంచి ముప్పై రెండు వరకు ఉన్నాయి.
అంటే బొట్టన వేలు
అన్ని సైజెస్ అవైలబుల్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
అంటే అన్ని సైజులు ఉన్నాయి. ఒక ఒక ఇరవై ఒక్క సైజు అనేది దేనికి, అది ఏ దేంట్లో తాబేలు ఉంగరంలో ఇరవై ఒక్క సైజు, మిగతా అన్ని ఉన్నాయి, ఓకేనా?
లేదు, మిగతా అన్ని సైజెస్ ఉన్నాయి. ఆ టాటాయిస్ది తాబేలు మిగతా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎస్, మీరు ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. కొరియర్ సర్వీస్ లేదు
మొన్ననే వచ్చినాయి, ఆర్డర్ చేసిన మొన్నే వచ్చినాయి. కొరియర్ సర్వీస్ మాత్రం లేదు.
లేదు. ఎస్
మీ మిత్రులు కానీ ఎవరైనా ఆ సైజుని మీరు వాట్సాప్లో పంపించేస్తే ఇక్కడ వచ్చి కలెక్ట్ చేసుకోండి, ఓకేనా?
కలెక్ట్ చేసుకోవచ్చు. ఎస్ సో ఇంకా న్యూమరాలజీ గురించి ఎస్ అవును.
గూగుల్ గూగుల్ మ్యాప్లో కపిల మార్చి న్యూమరాలజీ కొడితే అయిపోతుంది. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలు.
ఎస్ ఆఫీస్ టైమింగ్స్ కూడా అంతే.
నెక్స్ట్ ఏంటండి?
మీరు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి అంటే పది గంటల నుంచి ఐదు గంటలకు మాత్రమే కాల్ చేయాలి. దాని తర్వాత వాట్సాప్లో మెసేజెస్ సెండ్ చేయండి, మేము రిప్లై ఇస్తాం డెఫినెట్గా.
నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ ఇంకా న్యూమరాలజీ కోర్సెస్ కూడా మనకు సార్ ఎవ్రీ మంత్ ఆఫర్ చేస్తారు. దాని ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి, అది ఎన్ఆర్ఐస్కి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంటుంది.
అవును. అయితే ఇలా ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి జాయిన్ అవుతారు ఎందుకు జాయిన్ గారు?
డెఫినెట్గా జాయిన్ అవుతారండి.
ఎందుకు జాయిన్ గారండి?
ఎస్ ఎస్
మీరు కార్పొరేట్ కాలేజీలలో శ్రీ చైతన్య, నారాయణ కోచింగ్లో మీ పిల్లలకి ఇంటర్మీడియట్కి మూడు లక్షలు కడతారు.
అవును.
ఆడు ఇంకా డాక్టర్ అయ్యేది లేదు, పేషెంట్ అయ్యేది లేదు.
ఎస్
మా దగ్గర బోల్డ్ మంది దాదాపుగా ముప్పై నలభై మంది అడ్మిషన్ అయ్యారు ఈ ఫీజుతోటే.
ఎస్ అవును.
మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, అమ్మో అంత పెద్ద ఫీజా.
ఎస్
మీ పిల్లలకు వన్ ఇయర్కి దాదాపుగా అంతకన్నా ఎక్కువ అవుతూ భారతదేశంలో నీట్ ఎగ్జామ్ దాదాపుగా పదహారు లక్షల మంది రాశారు లాస్ట్ ఇయర్, ఇరవై లక్షల మంది రాశారు.
ఎస్ అవును.
వాళ్ళందరూ దాదాపుగా సంవత్సరానికి రెండు లక్షలు మూడు లక్షలు పెడతారు.
అవును.
ఎందుకోసం? ఒక డాక్టర్ డాక్టర్ కావాలంటే డాక్టర్ కావాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నాం? ఒక కోటి నుంచి ఐదు కోట్ల దాకా అవుతుంది. మరి తీరా లాస్ట్కి ఆయన డాక్టర్ అయిన తర్వాత మంత్లీ ఎంత సంపాదిస్తారు అనుకున్నారు? ఎంత బాగా పెద్ద సర్జరీ అయినా దాదాపు ఒక ముప్పై లక్షల నుంచి ఒక కోటి రూపాయలు సంపాదిస్తారు ఒక నెలకు.
ఎస్
కానీ మేము లాస్ట్ టూ ఇయర్స్ బ్యాకే ఒక నెలలోనే కోటి రూపాయలు సంపాదించాం. ఇంకా సంపాదిస్తూనే ఉంటాం మేము.
అవును.
ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నాయి మేము పొలిటికల్ దీనికి. మరి అర్థం చేసుకోండి, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ నుంచి ఎంఎస్ డాక్టర్ అయిపోయి ఆయన కాబట్టి ఇరవై సంవత్సరాలు పడుతుంది. కానీ మీరు న్యూమరాలజీ కోర్సు నేర్చుకుంటే మూడు నెలలు ఆరు నెలలు అసలు సంవత్సరం తిరిగిలోకే రెండు కోట్లు సంపాదించిన వ్యక్తులు ఉన్నారు కదా.
అవును.
సో అట్లాంటి అపోహలు ఏం పెట్టుకోకండి.
ఎస్ అవును.
ఈ ఫీజు ఇంకా చాలా తక్కువ వాస్తవంగా.
ఎస్
మీరు మీ పిల్లలకి పెట్టే స్కూల్ ఫీజులు, ట్యూషన్, మొన్న మా పాపకు మ్యాథ్స్ సరిగ్గా రాలేదంటే ట్యూషన్ ఫీజు డెబ్బై వేలు కట్టాం.
అవును.
ఇది రియాలిటీ.
ఎస్
సో ఇది లక్ష అరవై వేలు ఓహో ఆహో అని ఏం అనుకోకండి. హాస్పిటల్ పోతే ఒక్క రోజు ఖర్చు కాదు, అలా బిల్లు వేసేస్తుంటారు.
ఎస్
అందుకోసమే money for value. So money మీరు పెడుతున్నారు కదా, వాల్యూ ఉంటుంది దీని సబ్జెక్ట్కి. మీ తరతరాలు మీ ఫ్యామిలీకి మీరు మీరు చెప్పచ్చు అనమాట.
ఎస్ మంచి లైఫ్ కూడా ఇవ్వచ్చు,
అందుకోసం రైట్. దీనివల్ల లక్కీ నేమ్
లక్కీ నేమ్స్ ఇవ్వచ్చు, బిజినెస్ నేమ్స్ ఇవ్వచ్చు, నేమ్ కరెక్షన్స్ కూడా చేయొచ్చు, లక్కీ మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేయొచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వచ్చు, మొబైల్ నెంబర్స్ ఇవ్వచ్చు, మళ్ళీ వెహికల్ నెంబర్స్ ఇవ్వచ్చు.
యా ఎస్
ఇంకా మన ఫ్యామిలీలో వాళ్ళకి బెస్ట్ మ్యారేజ్ కూడా చేయొచ్చు, మంచి డేట్స్ లో చేయొచ్చు.
తప్పకుండా.
ఎస్ సో ఎస్
యా సో ఇదండి మొత్తం. అయితే బెస్ట్ మ్యారేజ్ గురించి అయితే మీరు కనుక్కోండి. ఆల్రెడీ ఫీజులు లక్ష రూపాయల దాకా వెళ్ళిపోయినాయి, మీ స్తోమత కాదు.
ఎస్ అవును.
ఎందుకంటే యాభై ఒక వెయ్యి అయినప్పుడే అడ్మిషన్ కాలేదు, మీరు లక్ష రూపాయల తర్వాత మీరే అడ్మిషన్ అవుతారు, మీతో కాదు.
అవును.
నెక్స్ట్ ఇయర్ మీరు ట్రై చేయండి, ఓకేనా?
చూద్దాం. Yes
మాకు కూడా ఈ సంవత్సరం చేయాలని ఇంట్రెస్ట్ ఏం లేదు మాకు, ఎందుకంటే మాకు ఆల్రెడీ గృహప్రవేశం అయింది, ఇప్పుడు ఆఫీసు అవన్నీ ఉన్నాయి. ఎవరైనా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వాళ్ళకి చేస్తాం ఆన్లైన్లో, డైరెక్ట్ చేసే వాళ్ళకు వాళ్ళకు ఉన్నాయి.
ఎస్
సో అందుకోసమే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు ఫోన్ చేయండి, లేదంటే నో కాంప్రమైజ్.
yes
రేట్లో మాత్రం తగ్గించేది ఏముండదు. తర్వాత పుస్తెలు మట్టెలు బట్టలు అన్నీ మీరే తెచ్చుకోవాలి, అన్నీ దీనిలో ఈ ప్యాకేజ్లో కాదు, ఇది ఓన్లీ కేవలం గురుదక్షిణ.
yes ఎస్
ఇక ఈ రోజు షాపింగ్లోకి వెళ్దాము.
yes అవును.
ఖచ్చితంగా మీ లక్కీ మొబైల్ నెంబర్కి, లక్కీ వెహికల్ నెంబర్కి, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి మీరు సంప్రదించండి. లక్కీ చిల్డ్రన్ చాలా ఇంపార్టెంట్, సంప్రదించండి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
చిల్డ్రన్ నేమ్స్ కూడా. ఎస్
ఇక ఈ రోజు టాపిక్ మనం వెళ్దాం.
ఎస్ అవును.
సో మనం ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళు ముందుగా అయితే వాళ్ళు ఏ కోర్సు తీసుకోవాలి ఇక్కడ నేను చెప్పేస్తాను.
పిల్లలకి ఓకే.
బైపీసీ తీసుకోవచ్చు, ఆర్ట్స్ గ్రూప్ తీసుకోవచ్చు, ఆర్ట్స్ గ్రూప్స్ అంటే మీకు అందరూ తెలిస్తే హెచ్ఈసి, సిఈసి వాళ్ళు.
ఓకే. ఓకే.
తర్వాత బైపీసీ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అసలు ముఖ్యంగా ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఈ తావీ చెప్పడంలో మా ఇంట్లో మా పాప కూడా టెన్త్ క్లాసే.
ఎస్,
ఆ పాప ఏముంటుందంటే మా పాప డాక్టర్ హోంవర్క్ చేస్తే ఆల్రెడీ గౌరవ డాక్టర్ పొందింది యోగాలో.
అవును.
నేను హెచ్ఈసి తీసుకుంటాను అని. మా ఇంట్లో మనుషుల్లో హెచ్ఈసి తీసుకున్నారు ఎవరు లేరు, మా చెల్లెలు చిన్న చెల్లెలు.
సిహెచ్సిసి
హెచ్ఈసి తీసుకుంటాను అందరూ ఏంటి ఇప్పుడు మీరు హెచ్ఈసి అని అంటున్నాడు.
అవును. అంటే తను ఇంత క్లెవర్ కూడా మరి ఇంటెలిజెంట్ అమ్మాయి.
ఎంత క్లేవరు, నైంటీ పర్సెంట్ వస్తాయి.
ఎస్, టాపరే కదా.
మరి హెచ్ఈసి తీసుకోవడానికి ఏంది అంటే బైపీసీ ఎంపీసీ అంటే భయం ఎక్కువ జనాలకి, అమ్మో అంటారు. హార్డ్ వర్క్ చేయాలి కదా. తర్వాత ఇంకోటి, ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్లు అయితే అద్భుతమైన రిజల్ట్స్ సాధిస్తారు ప్రపంచవ్యాప్తంగా.
Okay.
చాలా అద్భుతం. పేషెంట్లు చనిపోయే వాళ్ళని కూడా బతికించే సత్తా ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖు వాళ్ళకు ఉంటుంది. సో అందుకోసమే ఇలాంటి ఇలాంటి జాతకాలు ఈ నియమాలు నమ్మచ్చా అంటే నమ్మాలి, నమ్మి తీరాలి.
Okay. Yes.
ఇది జరుగుతుంది, ట్రూ. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా మంది చూపిస్తాను. నేను ఏడు పదహారు ఇరవై ఐదు తారీఖులో సైంటిస్టులు ఎట్లా ఉన్నారు, పిహెచ్డి ఎట్లా చేసినారు, Nobel ప్రైజులు ఎట్లా వచ్చినాయి వాళ్ళకి, అవి నేను చూపిస్తాను.
Okay.
సో అందుకోసం ఏడు పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా మీరు బైపీసీ తీసుకుంటే డాక్టర్స్ అవుతే ఖచ్చితంగా వాళ్ళు లైఫ్ని మీరు save చేస్తారు.
Okay. Save చేస్తారు. ఎస్.
అందరికీ చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, మీరు ఫేమస్ డాక్టర్ అయిపోతారు వెంటనే.
ఓకే.
సో అది ఇంకా ఆర్ట్స్ గ్రూప్లోకి వెళ్ళిన తర్వాత మీకు తిరిగే ఉండదు. సోషియాలజీ, సమాజం అన్న చాలా ఇష్టం ఉంటుంది. మీరు లాయర్లు అవుతారు, లీడర్లు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, సీఎంలు అవుతారు. అరవింద్ కేజ్రీవాల్ కాలేదా? పదహారో తారీఖులో పుట్టిన అరవింద్ కేజ్రీవాల్, మరి ఇరవై ఐదో తారీఖులో పుట్టిన మన మన ఎవరు వాజ్పేయి గారు, అవునా?
అరవింద్ కేజ్రీవాల్, వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి.
అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి కాలేదా?
ఎస్, అవును.
ఇలా ఉందా లేదా? అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఇది ఏడు పదహారు ఇరవై తారీఖులో పుట్టిన వాళ్ళు చక్కగా బైపీసీ తీసుకొని డాక్టర్ కావచ్చు, ఆర్ట్స్ గ్రూప్ తీసుకొని తర్వాత లాయర్లు కావచ్చు, సీఎల్ కావచ్చు, తర్వాత పిహెచ్డి చేయొచ్చు, chemical engineering, biotechnology, microbiology ఇవన్నీ తీసుకోవచ్చు.
Okay.
ఇంకా alternate courses doctor, A C B, C B I, E D, వీళ్ళు ఇది ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళే.
Department, E D department enquiry చేస్తుంటారు.
వీళ్ళు ఎప్పటికీ వీళ్ళు ఎంక్వైరీ, ఏమైంది అక్కడ, ఏమైంది, ఇలా ఏమైంది, ఇలా అంటారు.
Reason behind. Yes
అదిగో ఈరోజు యాంకర్ గారు గ్రీన్గా ఉన్నారు, ఈరోజు గురువు గారు ఎల్లో గారు ఉన్నారు, ఇదేంటి డిఫరెంట్ కలర్, గురువారం కదా, ఇట్లా ఇట్లా enquiry Question department అడుగుతూ ఉంటారు కదా.
yes questioning చేస్తుంటారా? Yes yes.
సో వాళ్ళది సంగతి ఏడో తారీఖులో పుట్టిన వాళ్ళు పదిహేడు పదహారు ఇరవై ఐదు.
Okay.
ఇక Next పద్దెనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖు అంటే దీన్ని ఏడేమో కేతువు, ఎనిమిదేమో శని మహారాజు అంటారు, హార్డ్ వర్క్ అంటారు.
Okay. Okay.
వీళ్ళు ఎంపీసీ బైపీసీ ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంటారు, ముఖ్యంగా పొలిటీషియన్స్ అవుతారు వీళ్ళు. అంటే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఐదు నెంబర్ అంటే బిజినెస్, రెండు నెంబర్ అంటే క్రియేటివిటీ, మూడు నెంబర్ అంటే ఏంటంటే ఫార్చునిటీ కాబట్టి గైడెన్స్, ఒకటి నెంబర్ అంటే ఏదైనా చేయగలుగుతారు.
ఓకే.
నాలుగు నెంబర్ అంటే ఫైనాన్షియల్ సెక్టర్. ఐదు నెంబర్ అంటే చెప్పాను కదా బిజినెస్ మ్యాగ్నెట్స్. ఆరు నెంబర్ అంటే లగ్జరీకి సంబంధించింది. ఏడు అంటే రీసెర్చ్కి సంబంధించింది. ఎనిమిది అంటే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అంటే పొలిటీషియన్ అంటే హార్డ్ వర్కే కదా.
ఓకే. చేయాల్సిందే. అవును.
ఇరవై నాలుగు గంటలు తీసుకోవాల్సిందే, చావుకోవాల్సిందే, పెళ్లికి పోవాల్సిందే.
హ్మ్.
ఇప్పుడే చావుకోగలుగుతాడు, గంటకి గంటకి గంట ఉంది, అదే డ్రెస్తో మనకి పెళ్లికి వస్తాడు. ఇది పొలిటీషియన్ సంగతి.
అవును. బిజీ ఉంటారు కదా!
అదే మన ఇళ్ళల్లో చావుకి వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే పెళ్లికి వెళ్తారా?
ఎళ్ళరు.
వెళ్ళదే వెళ్ళరు. కానీ పొలిటీషియన్ రకరకాలుగా ఉంటుంది అంతే.
హ్మ్. హుహు.
సో అందుకోసమే పొలిటీషియన్స్ కావచ్చు, వాళ్ళు M L A, M P, M L C, C M, P M అవన్నీ కావచ్చు. వీళ్ళు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో ఉన్నవాళ్ళు.
ఓకే.
సో మరి పొలిటీషియన్ కావాలంటే వాళ్ళు ఏం చేయాలి? మరి ఖచ్చితంగా ఆర్ట్స్ గ్రూప్ తీసుకోవాలి, సో హెచ్ఈసి తీసుకోవాలి.
హ్మ్.
తర్వాత అందులో బిఏ అయిన తర్వాత ఎంఏ పొలిటికల్ సైన్స్ కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, సోషియాలజీ కానీ తీసుకోవాలి అన్నమాట. సో అట్లా ఉంటుంది వాళ్ళు. సో దాని తర్వాత ఇక తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తారీఖులో పుట్టినారు ఎంపీ తీసుకోవచ్చు, బైపీ తీసుకోవచ్చు. అసలు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడో తారీఖులో పుట్టిన వాళ్ళైతే మెడికల్ ఫీల్డ్లోనే ఎంఎస్ సర్జన్లు అవుతారు. ఫటాఫట్ ఆపరేషన్ చేస్తూ కోస్తూ కుట్లేస్తూ పంపిస్తూనే ఉంటారు. వేల లక్షల మందికి వీళ్ళు రక్తం కళ్ళ చూస్తుంటారు.
<chuckles>
అందుకే తొమ్మిది పద్దెనిమిది తర్వాత ఫైర్ స్టేషన్లో ఉంటారు వీళ్ళు, ఆర్మీలో ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు, త్రివిధ దళాల్లో ఉంటారు అన్నమాట.
హ్మ్. ఓకే.
సో అందుకోసం వీళ్ళు ఐపీఎస్, తర్వాత ఇండస్ట్రీలు బాగా పెడుతుంటారు, తర్వాత హాస్పిటల్ కడుతుంటారు.
ఓకే.
కార్పొరేట్ హాస్పిటల్ వీళ్ళే ఉంటాయండి. ఎగ్జాంపుల్గా అపోలో హాస్పిటల్, యశోద హాస్పిటల్ మనం చూస్తుంటాం కదా, ఏఎంసీ, ఇవన్నీ గవర్నమెంట్కి సంబంధించి.
ఓకే. హ్మ్.
ప్రైవేట్లో కూడా చాలా హాస్పిటల్స్ పెట్టే అవకాశాలు వీళ్ళకి ఉంటాయన్నమాట.
ఓకే.
ఆర్మీలో ఉంటారు. అయితే వీటికి సంబంధించిన ప్రముఖులు ఏడు పదహారు ఇరవై ఐదు తారీఖులో పుట్టిన వాళ్ళు, తొమ్మిది పదమూడు ఇరవై ఆరు, పద్దెనిమిది తొమ్మిది పద్దెనిమిది ఇరవైలో ప్రముఖులు ఎవరెవరు ఉన్నా ఒకసారి నేను లిస్ట్ ఆల్రెడీ నేను నోట్స్ రాసి పెట్టాను ఇప్పుడు.
తొమ్మిది పది. ఓకే.
సో అది నేను చూస్తాను ఒకసారి. సో ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు ఏమేమి సాధించారు అని మనం తెలుసుకుందాం ఒకసారి.
ఓకే.
సో ఏడులో పుట్టిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో చూద్దాం ఒకసారి. ఏడులో పుట్టిన వాళ్ళు కమలాసన్ ఉన్నాడు, యాక్టర్ ఉన్నారు చూసారా, కమలాసన్ ఉన్నారు.
యెస్. కమల్ హాసన్.
నవంబర్ పది ఏడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉన్నారు. సో డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ ఉన్నారు, విశ్వకవి నోబెల్ శాంతి బహుమతి పొందారు, మొదటి భారతీయుడు. సో రవీంద్రనాథ్ ఠాగూర్. తర్వాత సుందరం సుందరం గారు ఉన్నారు, యోగ యోగ యోగాచార్య బెంగళూరు. తర్వాత రేనాల్డ్ ఉన్నాడు, వై వైద్య మేధావి, వైద్య మేధావి. మా పాప కూడా ఉంది, ఓ మోక్ష వరల్డ్ ఇంగ్లీష్ పిఎస్ ఏమమాలిని ఉంది. తర్వాత సర్జన్ ఫ్రాంక్షన్ ఉన్నాడు. తర్వాత ఈ వీళ్ళు అసలు ఏంటిది ఏడో తారీఖు అంటే ఏంటంటే, ఏడు అంటే మోక్ష సంఖ్య, పవిత్ర సంఖ్య, ఏడు ఏడు అనేది దైవ సంఖ్య, సప్త వర్ణాలు, సప్త స్వరాలు, సప్త గిరులు, సప్త ఋషులు, సప్త మాత్రికలు. ఈ ఇరవై ఐదవ తేదీలో జన్మించిన వారు చాలా మంది న్యాయాధిపతులు అయ్యారు. చూడండి ఇరవై ఐదో తారీఖు మధ్య.
జడ్జెస్ అయితారు. ఓకే.
సో ఇంకా పిఎం కూడా అయినాడు కదా. సో అదేవిధంగా ఏ మనకు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన బాబా రామ్దేవ్ ఉన్నాడు, మెహర్ బాబా ఉన్నాడు, మేడం క్యూరీ, మేడం క్యూరీ చూడండి ఎన్నిసార్లు వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ నోబెల్ ప్రైజ్ తీసుకుంది మేడం క్యూరీ.
హ్మ్. హ్మ్. Madam Curie. యెస్.
తర్వాత లుకువాన్ అంటే సింగపూర్ సృష్టికర్త, తర్వాత బిపిన్ చంద్రపాల్, వీళ్ళంతా ఉన్నారు అనమాట. వీళ్ళు దీని తర్వాత కందుకూరి వీరేశలింగం పంతులు April పదహారు తారీఖు.
Okay.
తర్వాత ఎంఎస్ స్వామినాథన్, సో తర్వాత సైఫ్ అలీ ఖాన్, గెగ్రియల్ రుస్పుటిన్, వీళ్ళంతా ఉన్నారన్నమాట.
Saif Ali Khan. Okay.
Okay, తర్వాత ఇక ఇంకోరు మీకు అందరూ క్రికెట్ అంటే చాలా ఇష్టం కదా, అంటే ఒక్కొక్కరు ఒకరు సంఘ సంస్కర్తలు, స్వతంత్ర సమరయోధులు.
Yes yes.
మహేంద్ర సింగ్ ధోని, ధనాధన్ ధోని అంటారు కదా Dhoni.
Yes yes.
So will Wilbur Wright, so తర్వాత sir James Young Sims chloroform కనుక్కున్నాడు.
Will work.
So ఇలా రీసెర్చ్ ఇంకా ఇంకా చెప్తాను కదా. ఇప్పుడు మేడం క్యూరీ గురించి చెప్పాను కదా. ఇప్పుడు C V Raman, Raman effect Nobel Prize వచ్చింది.
Yes C V Raman.
Zaheer Khan, M S Subbulakshmi singing, అబ్బో మామూలు కాదు.
Singer.
తర్వాత యేసుక్రీస్తు కూడా దీంట్లో వస్తారు ఇరవై ఐదో తారీఖు జీసస్.
Jesus Jesus Christ.
తర్వాత పండిత్ మదన్ మోహన్ ఇరవై ఐదో తారీఖు, సోమనాథ్ చటర్జీ ఇరవై ఐదో తారీఖు.
Okay.
సో తర్వాత ఇక జితేంద్ర ఏడో తారీఖు, కత్రినా కైఫ్ తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఆమె పదహారో తారీఖు, రంగనాథ్ మిశ్రా ఇరవై ఐదో తారీఖు. ఇది ఏడు నంబర్ గురించి. ఇంకా ఎనిమిది చూద్దాం. ఎనిమిది నంబర్లో చూస్తే మనకి ఇక్కడ త్రిపుల్ నైన్ గోపిచంద్, తర్వాత నెక్స్ట్ గురు బీడా శాస్త్రి, తర్వాత మేరీ రాణి బ్రిటిష్ రాణి, తర్వాత ధర్మేంద్ర, సిద్ధార్థ, బివి రామన్, శ్రీరంగ నా నారాయణ బాబు, వీళ్ళందరూ KCR, అవును కేసీఆర్ని మర్చిపోతామా మనం, ఎనిమిదో తారీఖు.
Yes. Famous.
తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత నరేంద్ర మోడీ సారు, మన్మోహన్ సింగ్, వీళ్ళందరూ ఎనిమిదో తారీఖులోనే పుట్టిన వాళ్ళు ఇదంతా. తర్వాత సైనా నెహ్వాల్, జ్యోతి బసు, విక్టరీ మేరీ హ్యూగో, తర్వాత ఇంకా నెక్స్ట్ షర్మిలా ఠాకూర్, సికే ప్రహ్లాద్, చోకో ప్లాంట్ ప్రపంచ సర్కార్ కళాకారుడు, ప్రఖ్యాత కళాకారుడు. తర్వాత స్వామి శివానంద, శివ శివానంద అనేది చాలా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన శరీరం మల్లెపూల వాసనలో వచ్చింది ఆయన.
Okay.
ఆయన స్వామి శివానంద. బెంజిన్ ఫ్రాంక్లిన్ అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్ బెంజిన్ ఫార్ములా తీసుకొచ్చింది ఆయన. తర్వాత హైదరాబాద్, మన హైదరాబాద్ పేరు ఉంది హైదరాబాద్, ఆయన కూడా ఎనిమిదో తారీఖు.
ఐదు.
నరేంద్ర మోడీ సార్, దేవానంద ఇరవై ఆరు. తర్వాత అల్లు అర్జున్ తెలుసు కదా, జింకేగనై Pushpa ఎనిమిదో తారీఖు, శంకర్ పదిహేడో తారీఖు, రామస్వామి నాయకర్ పదిహేడో తారీఖు, సో లియాండర్ పేస్ పదిహేడో తారీఖు, సో అనిల్ కుంబ్లే పదిహేడో తారీఖు, దేవకాన్ ఆయన కూడా పదిహేడో తారీఖే, యూసుఫ్ పఠాన్ పదిహేడో తారీఖు, జన్నర్ పదిహేడో తారీఖే, తర్వాత గణేష్ ప్రభు ఎనిమిది, వీరకేష్ ఇరవై ఆరు.
Allu Arjun. Yes. Pushpa.
ఇవి ఇంతమంది ఉన్నారు వీళ్ళంతా.
Okay. Okay.
రకరకాల స్పోర్ట్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు, స్వతంత్ర పోరాట యోధులు ఉన్నారు వీళ్ళంతా. ఇక తొమ్మిది నెంబర్లో ఉన్న వాళ్ళు చూద్దాం ఒకసారి.
Okay.
తొమ్మిది నెంబర్లో ఉన్న వాళ్ళు ఆర్డి బర్మన్, తర్వాత వోల్టా. సో వోల్టా అనే విద్యుత్ కొలమానాన్ని బ్యాటరీని కనుక్కుంది వోల్టా, ఆయన సైంటిస్టు, తొమ్మిది నెంబరే. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి రామకృష్ణ పరమహంస ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు పుట్టారు. అదేవిధంగా అఖిలన్ సో ఇరవై ఏడో తారీఖు పుట్టారు. ప్రిన్స్ మహేష్ బాబు తొమ్మిదో తారీఖు, మహేష్ బాబు తెలియని వాళ్ళు Prince Mahesh Babu.
Yes.
తర్వాత తొమ్మిదవ తారీఖులో పుట్టిన వాళ్ళు బ బఫ్లోరా, తర్వాత వసుంధర శ్రీ, తర్వాత ఆర్కే నారాయణ్, తర్వాత సోనియా గాంధీ గారు, Sonia Gandhi, Akshay Kumar, Shatrughna Sinha, Somnath Somnath Bharati, సోమనా సోమసుందర్ భారతి, తర్వాత బాబీ డియోల్, తర్వాత హరిగోవింద్ ఖురానా, నోబెల్ నోబెల్ క్రాంతి నోబెల్ గ్రహీత Salman Khan, Salman Khan ఇంకొక పెళ్లి చేసుకోవాలి, Shashi Kapoor, వీళ్ళంతా ఉన్నారు కదా.
Sonia Gandhi. Prize. Yes. Salman Khan also Bollywood. Yes.
తర్వాత హెలెన్ కిల్లర్ డైలీ డైలీ లిపింగ్ తీసుకొచ్చారు.
Okay.
So దాని తర్వాత స్వరాజ్ పాల్, ఈయన కూడా పారిశ్రామికవేత్త, శ్రీ జయేంద్ర సరస్వతి, తర్వాత రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ తెలుసు global star, So Alina pin, తర్వాత మల్ల యుద్ధం వీరుడు, మాతా అమృతమైంది, విజయలక్ష్మి పండిత్, రామస్వామి పండిత్, గరి గరిపాటి వెంకటచలం, ఇవంతా కూడా అంటే వీళ్ళంతా ఉన్నారు.
Yes. Yes.
అంటే దీన్ని బట్టి వీళ్ళందరూ గురించి ఏం చెప్పానంటే కొన్ని నేను తెలుసుకున్నాయని రాసి పెట్టినాను.
Yes.
So మీ జీవితంలో మీరు ఏం కావాలనేది ఇక్కడ నేను చెప్పేసిన ఆల్రెడీ.
అవును.
మీ లక్ష్యం, మీ జన్మ సంఖ్య, మీ విధి సంఖ్య, జన్మ సంఖ్య చెప్పేసాను. మీ తొమ్మిది ఉంటుందా, ఎనిమిది ఉంటుందా, మరి ఏడు ఉంటుందా, కానీ విధి సంఖ్య వేరు ఉంటుంది. విధి సంఖ్యను బట్టి మీ జీవితాలు మారుతుంటాయి. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సదా మీ ప్రేమతో మీ money power babapandurangam. Happy Bharat. నవ్వండి బాబు, నవ్వండి నవ్వండి, గోల్డెన్ టైం స్టార్ నవ్వండి. ఆహా, అదేం గురుగారు లైట్ అప్పుడప్పుడు జాక్ ఇస్తుంటుంది, జలాక్ జలాక్ మా స్టూడియోలో జలాక్ ఇస్తుంది.